Hi friends, welcome back your channel Parameshwari మీ రైతు బిడ్డ అండ్ బ్లాగ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఈరోజు టాపిక్ వచ్చేసి అయితే వరిసేనుకైతే రోగం వచ్చింది. ఏంది రోగం, ఏంటిది వచ్చింది, ఏం మందులు కొట్టాలి, ఏం మందులు కొడుతున్నాం అనే దాన్ని అయితే ఫుల్ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ఖచ్చితంగా అందరూ ఫుల్ వీడియో చూడండి. మీ అందరికి రైతులకు యూస్ఫుల్ అయ్యే వీడియో కాబట్టి రైతులకు షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. నేను ఏం మందులు వాడుతున్నాం, ఏం మందులు కొట్టిస్తున్నాం అనే దాని గురించి అయితే ఫుల్ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి. టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మాకైతే వర్షేను ఇట్లా ఎర్రగా అయిపోతుంది. అందుకనైతే నీళ్లు లేకుండా తీసుకున్నాము. వర్షేనులోనైతే మొత్తం ఎర్రగా కిందంగా పాకూరులాగా వచ్చి వర్షేను మొత్తం ఎర్రగా అయ్యి ఖరాబ్ అవుతుంది. నులి పురుగులు కూడా అంటే వర్షేను పాడు.
స్మూత్ సాఫ్ట్.
దేనికది? పచ్చదనానికా?
పచ్చదనానికి.
ఇలా జగమ్మటతో మిక్స్ చేసుకోవాలి.
ఇట్లా ఒక కట్టెతోనే కలుపుకోవాలి. ఓకే, కలిసిపోయింది. కలుపు మందు.
రాలే వాయిస్.
అసెట్ కలుపు మందు. దీని మీద సీరియస్ కంపెనీ రాబిక్ గోల్డ్ అంట. ఇంకా మరి నామినీ గోల్డ్, రాబిక్ గోల్డ్ అని అన్న.
డబ్బు.
రాబిక్ గోల్డ్.
అంతేనా? అయిపోయినాయా? ఇంకొకటి ఉందా?
పవర్ స్టార్ కాదు అమ్మా, నాకు చదువు వస్తలేదు.
<laughs> దాని పేజ్ చూపి.
బెఫిట్ తిన్నా.
బెఫిన్.
బెఫ్రిన్ తిన్.
ఇది దేనికి?
పురుగు మందు.
బయట చూసావా ఎట్లా వచ్చిందా?
ఈ జగమ ఇక్కడ ఉన్నారా?
ఉన్నారు.
ఈ విధంగానైతే మొత్తం అయితే కలుపుకొని డ్రోన్తోని కొట్టిస్తున్నాము మేమైతే మందు. ఇక డ్రోన్లనైతే ఈ డబ్బా మొత్తం నింపితే ఎకరానికి వస్తుంది. 21 లీటరు, 21 లీటర్ ఉంటుంది అన్నమాట.
ఓ బాబాయ్ ఏమైంది?
ఇదైతే మీకు డ్రోన్ కావాలి, డ్రోన్ దొరకట్లేదు,
ఎర్రా
మందులు కొట్టియడానికి డ్రోన్ దొరకట్లేదు అనుకుంటే మన నార్కట్పల్లి మండలంలో మన చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కడనైనా సరే నేనైతే ఫోన్ నెంబర్ ఇస్తాను.
ఎల్లాగ 2 నిమిషాలు అంటే కదా బ్రేకులు రావట్లేవు దేనికయ్యా?
మా కొడుకుదే ఈ డ్రోను, ఫోన్ నెంబర్ ఇస్తాను.
ఇది ఒక డబ్బా ఎకరానికి వస్తుందా?
కాంటాక్ట్ అయ్యి కావాల్సిన వాళ్ళు మన దగ్గర పట్ల ఉన్న గ్రామాలలో కావాల్సిన వాళ్ళైతే ఫోన్ చేస్తే
11 లీటర్.
ట్రాక్టర్ తోలుతున్నట్టు ఇంకా
వచ్చి మందు అయితే కొట్టిపోతారు డ్రోన్తోని. డ్రోన్ కావాలనుకున్న వాళ్ళైతే నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, నేనైతే నెంబర్ ఇస్తాను. ఓకేనా? డ్రోన్ అయితే స్టార్ట్ చేసిర్రు చూడండి, డ్రోన్ ఎట్లా వెళ్ళిపోతుంది. డ్రోన్ అయితే స్టార్ట్ చేసిర్రు. ఇక మా పొలానికి అయితే డ్రోన్తోని మందు కొట్టిస్తున్నాం ఈరోజు అయితే.
వాడు అడ్డం తీగ ఉంది చూసుకోవాలి.
చూడండి, ఎట్లనైనా రైతుకే కష్టము.
తాడి చెట్టు తమ్మ అనుకుంటే
ఇప్పుడు వరిసేను పెట్టి నెల రోజులు అవుతుంది. నెల రోజులలో ఇప్పుడు ఈ మందులకే ఒక 5-6 వేలు అవుతున్నాయి. ఇవి ఇన్ని మందులు కొట్టి, ఆ మందులు కొట్టకుంటే ఆ వరిచేను చేతికి రాదు. ఎట్లా వస్తుంది చెప్పండి? నులి పురుగులు, మళ్ళీ ఏదో కొత్త కొత్తగా కొత్త కొత్త అన్నీ వస్తున్నాయి రోగాలు వరిచేనుకు కూడా. అన్నిటికీ పెట్టుబడి పెట్టాలి. కౌలు చేసుకునే వాళ్ళకైతే కౌలు కట్టుకోవాలి, పెట్టుబడి పెట్టుకోవాలి, మిగిలేదైతే ఏముండదు.
అటు పోను పర.
ఇంతో అంతో భూమి ఉండి సొంతం చేసుకునే వాళ్ళకి కౌలుకు కట్టే పైసలన్నా మిగులుతాయి. కానీ మాలాంటి కౌలు పట్టుకొని చేసుకునే వాళ్ళకైతే రూపాయి కూడా
అరే
బోర్ కాడికి బోరైన కాడికి దింపు, నేను అడుగు.
మిగలట్లేదు. రైతులకైతే చాలా కష్టం, చేయలేక ఉండలేము, చేస్తే ఇట్లా. ఇంకా మేమైతే మందు కొట్టిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి నులి పురుగులు ఇట్లా ఉన్న దానికి ఈ మందులు వాడండి, వాడితే మంచి రిజల్ట్ ఉంటుంది. మేము ఇంతకుముందు కూడా ఇవే మందులు వాడినాం, మంచి రిజల్ట్ వచ్చింది.
నో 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 నో
అందుకనైతే ఇవే మందులు మళ్ళీ వాడుతున్నాం అనమాట. డ్రోన్ చూడండి ఏ విధంగా ఉందో. ఈ అప్పట్లోనైతే ఇక మనం తీగ పెట్టి కొట్టేవాళ్ళము, ఇప్పుడైతే ఆ పని
అంతే నేను పట్టుకురాను దాంట్లో పట్టుకురాను.
చూడండి ఫ్రెండ్స్, ఇంకో మందులు అయితే పోస్తుర్రు.
లేకుండా డ్రోను మంచిగా
మాకైతే 2 ఎకరాలు పెట్టినాం నాటైతే. 2 ఎకరాలకు 2 డబ్బాలు, 2 డబ్బాలు అయితే మేమైతే డ్రోన్తోని మందు కొట్టిస్తున్నాం ఈరోజు అయితే.
పాటు పెట్టిన
ఇగో ఒక డబ్బా ఫస్ట్లో పోసాం కదా, ఇంకో డబ్బా, 2 డబ్బాలు అయితే పోసినాం.
ఆపరేటింగ్ వీడియో చేయొచ్చుగా ఒకటి.
చూడండి డ్రోన్ అయితే
అక్కడ పోయినాడు.
డ్రోన్లో పోసిర్రు, కలిపి బకెట్లలో కలిపి డ్రోన్లో పోస్తే ఇక మొత్తం కంప్యూటర్ సిస్టమే కదా, ఇక దాన్ని ఏడికి పోమంటే ఆడికి పోతుంది.
ఇది కూడా చేస్తాడు కానీ ఏంది కొంచెం తేనా చాలా వాటర్ దీంట్లోదేనా? దీంట్లో ఏం కాదు పోస్తే
మనము చూడండి డ్రోన్ అయితే వచ్చింది మాకు మందు కొట్టడానికి.
మన బకెట్ ఎత్తుకుపోయినా కదా, నాది ఎడబెట్టినారా?
మేమైతే ఈరోజు వర్షం మందు కొట్టిస్తున్నాము.
స్టార్ట్ చేయరేంది?
చూడండి ఇగో పైకి అయితే లేస్తుంది డ్రోను.
చూడండి ఏ విధంగా లేస్తుందో. మా వర్షం ఏడుంటే ఆడికొచ్చి వాలిపోతుంది, ఇక చుట్టూ తిరిగి వస్తుంది. రైతులకైతే కొంచెం శ్రమ తప్పింది ఫ్రెండ్స్ కదా. ఎందుకంటే పొలంలో దిగబడ్డ పొలాలలో చాలా కష్టమవుతుంది మందు కొట్టాలంటే. ఈ డ్రోన్లు వచ్చి అయితే కొంచెం బెనిఫిటే. ఇప్పటి వరకు అయితే డ్రోన్లు రావడం వల్ల రైతులు కొంచెం రిలీఫ్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అందరూ సపోర్ట్ చేయండి. నా ఛానల్లో రైతు వీడియోస్ మా అన్ని వీడియోస్ పెడతాను. నా వీడియోస్ని అయితే ఫాలో కాండి. మా ఇంకా తెలియని వాళ్ళు ఉంటే, కొత్తగా వ్యవసాయం చేసే వాళ్ళకైతే తెలియదు, ఏం మందులు వాడాలి ఏందనేది అయితే తెలియదు. కాబట్టి నేనైతే ఈ వీడియోలో మేమైతే ఇలాంటి రకం మందులు వాడుతున్నాం అనే దాన్ని అయితే మీకైతే చెప్పడం జరిగింది.
నువ్వు నా దాంతో పోల్చకురా బాబు.
వీడియోనైతే మొత్తం చూడండి, నచ్చి ఇంకొకరికి షేర్ చేయండి, రైతులకు షేర్ చేయండి. మన రైతులం మనం హెల్పింగ్ చేసుకోవాలి, రైతులకు షేర్ చేయండి మన వీడియోనైతే. ఎలాంటి మందులు వాడితే ఏం లాభం అనేది, మీరు ఎలాంటి మందులు వాడుతున్నారు అనేది అయితే కామెంట్ చేయండి. మేమైతే ఈ రకం మందులు అయితే వాడినాం, ఈ రకం మందులు అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్ మేమైతే. మీరు ఎలాంటి మందులు వాడిర్రు అనేది అయితే చెప్పండి, ఓకేనా? ఈరోజైతే చేను ఎర్రగా కాకుండా కలుపు పడకుండా మేమైతే మందులు కొట్టించినాం. మేము చూడండి, మేమైతే మందులు కొట్టియడం జరిగింది. మీరేం మందులు వాడతారో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. రైతుల బాధలు ఒక రైతుకే తెలుస్తుంది.
పెళ్ళికి వస్తుంది.
ఈ రైతుల గురించి అయితే మనమైతే.
10 లక్షలు పడుతుంది ఆ బండి. ఆ ఇన్సూరెన్స్ కట్టుకుంటాక.